Hey guys, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత మనమైతే Fishing చేయడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సో క్లైమేట్ చూసినా కదా, మామూలుగా లేదు, రచ్చ రచ్చ అనమాట, సూపర్గా ఉంది. సో ఎన్ని రోజులు వచ్చేసి తుఫాన్ ఫ్రెండ్స్. సో అందువల్ల మేమైతే వేటకైతే రాలేదు. సో ఈరోజు వచ్చేసి మేము పోసలకు వచ్చాం ఫ్రెండ్స్. పోసలు అంటే రైలు అనమాట ఫ్రెండ్స్. చాలాసేపటి నుంచి అలానే తిరుగుతున్నాం ఫ్రెండ్స్. మాకంటే ముందు చాలామంది వచ్చారన్నమాట. సో వాళ్ళైతే వెతుకుతున్నారు. సో వాళ్ళకి ఏమైనా ఉంటే మేము వల అయితే వేస్తాం ఫ్రెండ్స్. చూస్తే వీళ్ళకి మాత్రం ఒక్క రేయి కూడా రాలేదు. సో చిన్న చిన్న కార్లు అనేసి చెత్త ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో అందువల్ల ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట అక్కడ నుంచి. ఇంకా ఇంకో ఇక్కడైతే ఎత్తున్నారు. సో ఇక్కడ మరి చూద్దాం వీళ్ళకి ఏమైనా ఉన్నాయా లేదని. సో వీళ్ళకి కూడా ఇంకేం లేవు ఫ్రెండ్స్.
ఒక్క రొయ్య కూడా కనిపించలేడా? అంతా కారా కప్ప, ఒక్క రొయ్య కూడా కనిపించలే. ఒక్క రొయ్య కూడా లేదు మ్యామ్.
అదే కార్లు వెయ్యి పుట్టి వెయ్యి.
ఆ. ఫోర్ చేయదు.
సో ఫ్రెండ్స్, మేము వల అయితే వడ్డేసి ఒక గంట సేపు అయితే నడిపించాం ఫ్రెండ్స్. చూసారు కదా, మేము ముందు వెళ్ళిన బోట్లకి అయితే ఏం లేవు. సో అయినా సరే మేమైతే వల వడ్డేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వల లాగుతున్నాం. సో చూసినా కదా, వల అయితే లాగుతున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ గమనించలేదో మాకు కొమ్ములోనే కొమ్ములోనే రొయ్యలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇలా వస్తే మాకు ఏంటంటే మా నమ్మకం, వల పొడుగున అంటే వల మొత్తం మాకు రొయ్యలు వస్తాయనేసి మాకు గట్టి నమ్మకం అనమాట. సో అలానే వల మధ్యన అక్కడక్కడ మాత్రం చిక్కగా రొయ్యలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ వీడియో చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది అన్నమాట. సో వల కొమ్ములోనే ఇలా వస్తే మాత్రం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకనే కాదు, ప్రతి ఫిషర్మెన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలా వస్తే మాత్రం. అలానే చాలా రకాల డేంజరస్ చేపలు వస్తాయి. అలానే చాలా చేపలు అసలు మనకు తెలియవు అనమాట. అలాంటి చేపలు కూడా వింత వింత చేపలు కూడా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వలకి. సో మన వీడియోస్ చాలానే కవర్ చేశాను అనమాట. డేంజరస్ చేపలు అన్నీ నేను అయితే కవర్ చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. సో చూసినా కదా రొయ్యలు అయితే ఎలా వస్తున్నాయో. సో చాలామంది డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలామందికి seafood అనేది అందదు కదా. సో వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఫార్మింగ్ చేసిన రొయ్యలు అయితే వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో అక్కడ వచ్చేసి ఆ రొయ్యలు కేజీ రెండు వందలు రెండు వందల యాభైకే మీరు తీసుకుంటారు. సో అవి ఫార్మింగ్ చేసినవి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి సముద్రం అనమాట. సముద్రం రొయ్యలు కాస్త కాస్ట్లీగా ఉంటాయి ఫ్రెండ్స్. సో సావుకారులు వచ్చేసి మా దగ్గర నుంచే నాలుగు వందల యాభై రూపాయలకి అలా తీసుకుంటారు ఫ్రెండ్స్ కేజీ. సో మీ దగ్గర మ్యాక్సిమం ఎంత లేదన్నా సరే ఒక ఆరు ఏడు వందలకైనా సరే అమ్ముతారు. సో నేను అనుకుంటున్నాను అనమాట. సో మీరు ఏమైనా కొనుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత మీరు ఎంతకి కొంటున్నారు అనేసి ఫ్రెండ్స్. అలానే ఎవరికైనా సరే seafood అంటే ఇలా రొయ్యలైనా సరే చేపలైనా సరే ఎవరికైనా సరే కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. సో దానికి మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ కాల్ మాత్రం అవుతాయి ఫ్రెండ్స్, అది ఓన్లీ దీనికోసమే యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇక నుంచి అందులో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి చేపలైనా సరే నాకు నేను పంపించగలను. సో ప్లీజ్ మీరు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, వల పొడుగునా ఇంకా ఇలానే వస్తున్నాయి అన్నమాట రైలు వచ్చేసి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత అయితే వచ్చాం కదా, తుఫాన్ వలన చాలా రోజులైతే మేము వేటకు వెళ్ళలేదు. సో ఇలానే రొయ్యలు వచ్చి మాకు మంచి ఆదాయం దొరికితే చాలా హ్యాపీ అనమాట. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, బాగా వస్తున్నాయి. సో ఈ royyalu కూడా చాలా పెద్ద royyalu అన్నమాట, మంచిగా ఉన్నాయి చూడండి, చాలా పెద్ద రొయ్యలే ఇవి కూడాను. సో అలానే చాలా చెప్పాను కదా డేంజరస్ చేపలు అనేసి, రామనా బంట్ అనేసి, ఇంకా దసరా బుల్లోడు. దసరా బుల్లోడు పేరు వింటేనే మంచి కామెడీగా ఉంది కదా. సో అది కూడా ఒక రకమైన చేప అనమాట. అది ఒకసారి నాకు గుచ్చేసింది ఫ్రెండ్స్. గుచ్చగానే ఏ ఏమైందంటే చాలా అంటే మామూలుగా రాలేదు, బ్లడ్ వచ్చేసి చాలా ఎక్కువ బ్లడ్ వచ్చేసింది ఆ రోజు మాత్రం నాకు. సో వీడియో అయితే నేను కవర్ చేయలేకపోయాను. సో అది వచ్చేసి మన మనం కావాలని చేయం కదా, సడన్గా అవుతూ ఉంటాయి అలాంటివన్నీ. సో యాక్చువల్గా ఏంటంటే అవి అంటే అది గుచ్చిన వెంటనే పడకపోయింది అనుకోండి, చాలా నొప్పి వస్తుంది అన్నమాట. ఒక రోజు మొత్తం నొప్పి వస్తూనే ఉంటుంది, అంత ఎక్కువ అసలు భరించలేము అనమాట, అంత ఎక్కువ నొప్పి వస్తుంది. ఇక్కడ చూడండి ఒక తేక అయితే వచ్చింది, తేక ముళ్ళు గుచ్చుకున్నా సరే అంతేనమాట, మామూలుగా ఉండదు నొప్పి వచ్చేసి. ఒక్కొక్కసారి ఎక్కడ గుచ్చుకుంటే అక్కడ చాలా పెద్ద వాపు అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొంతమందికి అది ఉమ్ముతుంది అనమాట. ఉమ్ముతుంది అంటే మనం చిన్నప్పుడే మన మంచం కింద కుంపటి ఉంటుంది కదా, కుంపటిలో ఇలాంటి డేంజరస్ చేపల ముళ్ళు గట్రా వేస్తూ ఉంటారన్నమాట. సో అందువలన కొంతమందికి అవి గుచ్చుకున్నా సరే అంత పెద్దగా అపాయం అయితే చేయవు. సో కాసేపు నొప్పి వచ్చి ఇలా ఆగి వెంటనే తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. సో కొంతమందికి ఉమ్మవు కదా, అలాంటి వారికి మాత్రమే చాలా డేంజరస్ అనమాట. చాలా అంటే చాలా డేంజరస్, అసలు అసలు భరించలేనంత నొప్పి అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇలాంటి డేంజరస్ చేపలు గుచ్చుకుంటే. మామూలుగా ఉండదు ఆ నొప్పి మాత్రం. సో కోడి పుంజు అనే చేప, ఇంకా చాలా ఉన్నాయి, మోలావులు అనేసి చాలా ఉన్నాయి. మన వీడియోస్ ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి కనుక మరి మీరు అలాంటి వింత వింతవన్నీ చూస్తూనే ఉంటారు ఇంకా. సో ఆల్రెడీ కొన్ని అయితే నేను కవర్ చేసి పెట్టాను వీడియోస్, ఇంకా మన వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి కనుక చాలా రకాల చేపలు అయితే చూపిస్తాను. సో ఫ్రెండ్స్ అలానే ఏంటంటే మేము డైలీ Fishing చేస్తాం అనమాట. అంటే రోజువారీ మార్నింగ్ వెళ్ళడం, ఈవినింగ్ కల్లా లేకుంటే మధ్యాహ్నం కల్లా మరి దరికైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆ చేపలు వచ్చేసి చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో మేము ఎప్పుడు కూడాను ఇంకా వారం అనేసి పదిహేను రోజులు అనేసి ఉండం. సో ఒక్కరోజే అనమాట మా వేట, ఒక్క రోజులోనే మళ్ళీ ఇంటికి కూడా ఇంక వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇక్కడ మాకు చాలా ఎక్కువ royyalu వస్తున్నాయి కదా, సో అందువల్ల మేమైతే ఇంకొక వల అయితే వేస్తున్నాం అనమాట. అంటే నార్మల్గా మేము ఆరు గుద్దులు అలా వేస్తూ ఉంటాం. సో ఈ రోజు ఇప్పుడు royyalu రావడంతో మొత్తం ఏడు గుద్దులు వేసాం అనమాట. అంటే ఇంకొక వల అనేది ఎక్స్ట్రా వేసాం మేము. సో నెక్స్ట్ ఒకటి కూడా ఇంకా royyalu అంతే చాలా హ్యాపీ.
చేతలేదు ఏం చేస్తలేదు ఎవరు?
అది అది కిందకి
మూడు రోజులు ఒడ్డు మనకు వస్తుంది, ఏం చేస్తాము? అది మన్నేదిరా దొంగ నా కొడుకులు ఇంటికాడ చెప్పారు నచ్చిన తిరుగుతాను.
అదే అంటాను, అది అంటాను, బాగా అంటాను.
ఫ్రెండ్స్ మా వల అయితే ఎత్తేసాం ఫ్రెండ్స్. సో మా జాయింట్ Boat వచ్చేసి ఇంకా వల అయితే ఎత్తుతున్నారన్నమాట. సో అప్పుడు అంతవరకు మేమైతే ఇలా ఇలా తప్పిస్తూ ఉంటాం అన్నమాట. వల మొత్తం వల అయితే తప్పిస్తూ ఉంటాం. రొయ్యలే రొయ్యలైనా సరే ఏదైనా చేపలైనా సరే ఇలా తప్పించేస్తాం అనమాట. సో ఎందుకంటే వల పొడుగున వచ్చే కనుక ఇంకా చెత్త ఏం లేదు. సో అందువల్ల కాస్త వేగంగానే మేమైతే తప్పిస్తాం అనమాట. ఫ్రెండ్స్ ఇక మా జాయింట్ Boat వాళ్ళు వల అయితే ఎత్తేసిన తర్వాత వెంటనే మేమైతే వల అయితే వేసేస్తాం ఫ్రెండ్స్. అంటే ఏ ఏ ప్లేస్లో అయితే మాకు royyalu వచ్చాయో మళ్ళీ అదే ప్లేస్లో అయితే మేము ఆ వల అయితే వేసి మళ్ళీ వీడిస్తాం ఫ్రెండ్స్. చూడండి మీరే వల అనేది ఎలా వేస్తాను అనేసి. సో ఆల్రెడీ కొన్ని వీడియోస్ నేను కవర్ చేశాను, అయినా సరే ఇందులో కూడా నేను కవర్ చేస్తున్నా అనమాట. ఒకసారి చూడండి. సో ప్రీవియస్ వీడియోస్ చాలామంది చూడట్లేదు, సో ప్లీజ్ చూడండి, నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
రాయ్ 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 పడే పడే రాజా, పడే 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 పడే.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గమనించారో లేదో మొత్తం మేము మొత్తం రెండు రాళ్ళు అయితే పెద్ద రాళ్ళు అయితే తీసినామన్నమాట. ఎందుకంటే ఈ వల వచ్చేసి కింద నుంచి అన్నమాట, అంటే భూమికి తగులుకుంటూ కూడా ఇంక ఈడుస్తాను అనమాట. సో అందువల్ల ఇలా రాళ్ళు అయితే ఈడి వేస్తాం. సో దాంతోపాటుగా ఈ తాడు చూసారు కదా, మేమని దీన్ని ఎద్దోడు అంటాం అనమాట. సో ఇది వచ్చేసి కూడాను చాలా లాంగ్, అంటే చాలా పొడవే వదులుతాం అనమాట. ఎందుకు సో అందువల్ల పెద్ద తాడు అయితే మేము ఉంచుకుంటాం అనమాట. సో ఎద్దోడు అనమాట. ఇది దాదాపు ఒక ముప్పై మీటర్ల కంటే ఎక్కువగానే ఉంటుంది అనమాట ఈ తాడు వచ్చేసి. సో ఈ వెంటనే వలేసాం కదా ఫ్రెండ్స్, వలేసిన వెంటనే మేము ఏం చేస్తామంటే మళ్ళీ ఎలా అయితే మేము తప్పించుకున్నాం అనమాట. సో పని అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ క్లియర్ చేయాలి, నెక్స్ట్ మళ్ళీ ఒడ్డు వేసే అవకాశం ఉంటే ఇది మళ్ళీ పేతుకోవాలన్నమాట. వల చిప్పుకొని మళ్ళీ వల అయితే వేయాల్సి వస్తుంది అన్నమాట వల ఎత్తిన తర్వాత. సో అందువల్ల మేమైతే మళ్ళీ ఏమాత్రం అసలు ఈ వేటకు వస్తే మాత్రం అసలు గ్యాప్ అనేది ఉండదు ఫ్రెండ్స్, రెస్ట్ అనేది ఉండదు అనమాట. చూసారు కదా, ఇప్పుడే వల వడ్డాము, వెంటనే మళ్ళీ ఇక్కడ కూర్చొని మళ్ళీ ఇవన్నీ తప్పిస్తూ ఉంటాం అనమాట. మీరు అనుకోవచ్చు కూర్చొనే కదా తప్పిస్తున్నారు ఏముందనేసి. ఫ్రెండ్స్ అలా కూర్చొని తప్పిస్తే మన మెడ నొప్పి వస్తుంది, ఇంకా అలానే మన బ్యాక్ పెయిన్ కూడా ఇంకా వచ్చే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అయినా సరే తప్పదు, మా వృత్తి కనుక మాకు అలవాటు. కానీ మీకు చెప్తున్నాను అనమాట ఇలా ఉంటుందనేసి. సో చూస్తున్నా కదా, ఎక్కడ ఎక్కడున్న వాళ్ళు అక్కడే అనమాట అలా కూర్చుడిపోయి ఇంకా తప్పించుకోవడమే. అసలు తినడానికి కూడా ఇంకా రెస్ట్ దొరకదు, అలా ఉంటుంది అన్నమాట ఈ వేట వచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి STAR Fish, ఇది చాలా బాగుంది కదా, స్టార్ భలే కనిపిస్తుంది. చాలామంది చూ అంటే చాలామంది తెలియదు, సో అందువల్ల మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇలాంటివి చాలా చిన్న చిన్న చాలా వచ్చాయి. సో అన్నింటిలో ఇదే కాస్త పెద్దది అనమాట. దీనికంటే చాలా పెద్దవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్, దీనికంటే చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. సో అలానే ఇప్పుడు మాకు రొయ్య మా royyalu చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా అయితే తప్పించలేదు, సో కొన్ని అయితే తప్పించాను అనమాట. చూసినా కదా బాస్కెట్లో. సో అలానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కలిమంద గుడ్లే అన్నమాట. ఇవి మీకు అంత క్లియర్గా చూపించలేకపోతున్నాను, సో కాస్త బిజీగా ఉండడం వల్ల. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కలిమంద గుడ్లు. దీంట్లో చిన్న కలిమంద ఉంటుంది అన్నమాట. అంటే దాన్ని ఏమంటారు, ఏదో అంటారు. సో అందులో మాకు క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏదో ఒక రోజు మీకు క్లియర్గా చూపిస్తాను. అందులో ఉన్న స్క్వీడ్ అనేది కలిమంద అంటారు కదా సో తెలుగులో. సో దాన్ని వచ్చేసి ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీకు క్లియర్గా చూపిస్తాను అన్నమాట.
చాలా చిన్నగా ఉంటుందన్నమాట బేబీ. మీకు అంతగా అంటే అంత క్లియర్గా కనిపించదు, కానీ ఏదో ఒకటి మనం ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, అన్ని గుడ్లు ఉన్నాయి కదా, అన్ని గుడ్లలో కూడా పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో అందువల్ల నేనైతే నీటిలో అయితే పడేసాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినా కదా లాబ్స్టర్ ఎప్పుడు అసలు ఎప్పుడు మాకు వచ్చినా సరే ఒకటి లేకుంటే రెండు వస్తున్నాయి. సో ఒకటి పెద్దది వస్తుంది, లేకుంటే రెండు చిన్నవి వస్తాయి అన్నమాట. సో అదేంటో ఎప్పుడు కూడా ఇంక ఇలానే వస్తున్నాయి. ఒక ఎందుకంటే ఇది కేజీ వచ్చేసి పదిహేను వందలు ఫ్రెండ్స్. అలానే ఒక పది ఒక ఐదు పది వస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో మాకు కూడా ఎంతో కొంత డబ్బులు అయితే వస్తాయి. సో ఎప్పుడు చూసినా సరే ఇలా ఒకటే వస్తుంది అన్నమాట, లేకుంటే రెండు చిన్నవి ఏం వస్తాయి చెప్పండి. సో నేనైతే ఇంతవరకు తినలేదు. ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్, నాకు కూరకి ఈ లాబ్స్టర్ ఇచ్చారనేసి. సో అప్పుడు కూడా నేను తినలేదన్నమాట, మా అన్నయ్యకి ఇస్తాను అవి. నేను ఇంతవరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు ఇవి మాత్రం. సో మీరు టేస్ట్ టేస్ట్ ఎప్పుడైనా చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందని. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే తినడానికి అయితే నేను ట్రై చేస్తాను. చూడండి ఎలా ఉందో. కేజీ పదిహేను వందలు ఫ్రెండ్స్, పదిహేను వందలు దీంట్లో చూడండి మంచి కాస్ట్లీగా వెళ్తాయి ఇవి మాత్రం ఫ్రెండ్స్. ఇది చూడడానికే కొంచెం అంటే డేంజరస్గా కనిపిస్తుంది, కానీ చూడండి ఎలా కనిపిస్తుందో, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుందట. సో అదే మా పెదనాన్నకైతే నేను కనుక్కుంటున్నాను, చాలా బాగుంటుందట. నేను చెప్పిన లాస్ట్ టైం అన్నయ్యకి ఇస్తాను అనేసి. సో ఈసారి మాత్రం నేనే ఉంచుకుంటాను ఎప్పుడైనా సరే. సో ఫ్రెండ్స్ ఇంకా చూస్తున్నా కదా, ఇంక తప్పించుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా వేట అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఆ royyalu తప్పించినప్పటికీ దాంతోపాటుకి ఇప్పుడు వల అయితే లాగిన తర్వాత కూడా ఇంకా చాలా అయితే royyalu వచ్చాయి ఫ్రెండ్స్. సో మా జాయింట్ Boat చూస్తున్నా కదా, మా వెనక ఉంది, మా వెనక వస్తుంది అన్నమాట. ఎందుకంటే బాగా టైం అయిపోయింది, మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి మా జర్నీ వచ్చేసి ఒక దాదాపు ఒక ముప్పావు గంట పడుతుంది ఫ్రెండ్స్, నలభై ఐదు నిమిషాలు పడుతుంది అన్నమాట. సో అందువల్ల అంతలోపు మేము ఏం చేస్తామంటే ఇలా తప్పిస్తూ ఉంటాం అన్నమాట, మా మా ఊరు వచ్చేంత వరకు ఉన్నాం. సో ఇలా తప్పిస్తూనే ఉంటాము, ఎందుకంటే మళ్ళీ దరికి వెళ్ళాకైతే చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్ ఇవన్నీ తప్పించుకోవడానికి అన్నమాట. అప్పటికి తప్పవు. సో చీకటి అయిపోయినా సరే మరి చేపలు అయితే ఉంచవచ్చు, కానీ royyalu అయితే ఉంచలేం కదా, ఎందుకంటే అప్పటికప్పుడే మేము అమ్మాలన్నమాట. సో అందువలన ఎంత చీకటైనా సరే ఎంత రాత్రి అయినా సరే మొత్తం రొయ్యలన్నీ తప్పించేంత వరకు మేము ఆ సముద్రం దగ్గర అక్కడే ఉంటామన్నమాట, మొత్తం క్లియర్ చేసేంత వరకును.
ఫ్రెండ్స్ ఊరి దగ్గరకైతే వచ్చాం ఫ్రెండ్స్. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు లైఫ్ జాకెట్స్ వేసుకోవట్లేదు వేసుకోవట్లేదు. నేను కెమెరా పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, అందువల్ల వేసుకుంటున్నాను అనమాట. లేకుంటే అవసరం లేదు, ఎందుకంటే మా ఇద్దరం వేసుకున్నాం, మా నాన్న ఇంకా నేనే, మిగతా వాళ్ళు ఎవరికి ఎవరు వేసుకోలేదన్నమాట. ఎందుకంటే తెప్ప తెర పడిపోతే కొంచెం కష్టమవుతుంది అన్నమాట బయటికి రావడం. ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అన్నీ సెక్యూర్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూస్తున్నా కదా వెదరు సడన్గా ఎలా చేంజ్ అయిపోయిందో, అసలు మామూలుగా లేదన్నమాట. ఈ టైంలో అలానే ఉంటుందట, ఎప్పటికప్పుడే వెదర్ అనేది ఇలా చేంజ్ అయిపోతూ ఉంటుంది. చూస్తున్నా కదా
అయిపోయి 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 అయిపోయి.
ఫ్రెండ్స్. చూసినా కదా మేము ఒడ్డుకు వచ్చాకైతే మా పని అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసినా కదా మేము వచ్చేసి ఇప్పుడు ఓన్లీ royyalu మాత్రమే తప్పేస్తాను అనమాట. ఎందుకంటే అవి అమ్మాలని చెప్పాను కదా. సో చేపలన్నీ వదిలేస్తాం, ఎవరికైనా కూరకు కావాలనుకుంటే ఆ చేపలన్నీ తీసుకుంటారన్నమాట. ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి చేపలు వస్తూ ఉంటాయి కదా, అవి వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. ఇవి వచ్చేసి ఫ్రెష్ అనమాట, ఇప్పుడు పట్టినవి అనమాట. సో ఇంకా ఇవి ఎంత టైం పడుతుందో తెలియదు ఫ్రెండ్స్. చూడండి చీకటి అయిపోయింది, అయినా సరే ఇంకా ఇంకా మా పని అయితే అవుతూనే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మూడు మూడు వల్ల కదా, సో అవన్నీ తప్పించినప్పటికే చాలా బాగా లేట్ అయితే అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇది మా పని అన్నమాట. అంటే చూసినా కదా చాలామంది అనుకోవచ్చు చాలా ఈజీగా చేపలు వస్తాయి, చాలా అంటే చేపలు చాలా ఎక్కువ పడుతూ ఉంటారు కదా, చాలా ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు అనుకొని. సో ఇంత చూసినా కదా మార్నింగ్ నుంచి రాత్రి ఎంత ఈ టైం వరకు కూడా మేము కష్టపడితే మాకు దొరికేది ఒక వెయ్యి రూపాయలు అంతే దొరుకుతుంది ఫ్రెండ్స్, ఎన్ని royyalu వచ్చినా సరే. సో ఎంతో చాలా ఎక్కువ అలాంటి రెండు టబ్బులు royyalu వస్తే అలాంటప్పుడు ఒక రెండు వేల రూపాయలు లేకుంటే పదిహేను వందలు దొరుకుతాయి ఫ్రెండ్స్ అంతే.
ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటున్నాను అనమాట, ఆశిస్తున్నాను. So thank you very much for watching guys. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఈ టైం ఎంత టైం అవుతుందో తెలియదు అన్నమాట. సో అందువల్ల ప్లీజ్ ఎవరికైనా వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you and see in next video. Bye.